ప్రిన్సిపల్ తనను మానసికంగా, లైంగికంగా వేధిస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్ను సంప్రదించింది ఓ జూనియర్ అసిస్టెంట్. అవుట్సోర్సింగ్ ఉద్యోగినిగా పనిచేస్తున్న తనని రెగ్యులర్ స్టాఫ్తో కలిపి ప్రిన్సిపల్ మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగుచూసింది. సంగారెడ్డి జిల్లా జోగిపేట పోలీస్ స్టేషన్లో వీరమణి అనే జూనియర్ అసిస్టెంట్ ప్రిన్సిపాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆందోల్ జోగిపేట మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో వీరమణి అనే మహిళ జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ప్రిన్సిపల్ శ్రీనివాసులు తనను లైంగికంగా, మానసికంగా వేధిస్తున్నారని జోగిపేట పోలీస్ స్టేషన్లో వీరమణి ఫిర్యాదు చేసింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో తాను ఆందోల్ మహిళా పాలిటెక్నిక్ కళాశాల జూనియర్ అసిస్టెంట్గా చేరానని, రెండు వేల పద్దెనిమిదిలో శ్రీనివాసు శ్రీనివాసులు ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకున్నారన్నారు. కళాశాలకు రెగ్యులర్ స్టాఫ్ రావడంతో గత కొద్ది రోజులుగా రెగ్యులర్ స్టాఫ్ను తన చెప్పు చేతుల్లో ఉంచుకుని తనని వేధింపులకు గురి చేస్తున్నట్లు జూనియర్ అసిస్టెంట్ వీరమణి తెలిపింది. తనపై వేధింపులకు గురి చేస్తున్న ప్రిన్సిపల్ శ్రీనివాసులపై చర్యలు తీసుకోవాలంటూ జూనియర్ అసిస్టెంట్ వీరమణి పోలీసులను ఆశ్రయించింది.
వేల పద్దెనిమిదిలో శ్రీనివాసులు అని సార్ వచ్చిండు ఇక్కడికి లెక్చరర్గా, సీనియర్ లెక్చరర్గా. అతను అప్పటి నుంచి టార్గెట్. రెండు వేల ఇరవై ఒకటిలో అతను ప్రిన్సిపల్ అయినాడు ఇక్కడనే. సో పర్సనల్గా సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి బాగా హరాస్ చేస్తున్నాడు నన్ను. దాన్ని వర్క్స్ పైన కావాలని క్రియేట్ చేసి ఏదో రకంగా హరాస్మెంట్ చేస్తున్నాడు బాగా. ఆఫీస్ స్టాఫ్ మహిళ అందరూ లేడీస్ ఉంటారు. వాళ్ళ సహకారంతో నన్ను ఒకదాన్ని ఇండివిజువల్గా చేసుకొని వాళ్ళకి ప్రిన్సిపల్ హ్యాండ్ ఓవర్లో ఉంచుకొని నా మీద బాగా టార్గెట్ చేస్తున్నారు. నాకు ఇప్పుడు జాబ్లో జాబ్ అన్నా మానేయు, లేదంటే పర్సనల్గానన్నా నాకు హ్యాండ్ ఓవర్ అవ్వు, ఈ రెండు చేయకపోతే నువ్వు అవసరం లేదు ఇక్కడ అని మాట్లాడతాడు ప్రతిసారి. ఇంకో విషయం ఏంటంటే మొన్న మా దగ్గర టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక అతను జూనియర్ అసిస్టెంట్ శివశంకర్ అని అతను సస్పెండ్ అయినాడు. ఆ ఇష్యూకి మాకు ఎట్లాంటి సంబంధం లేదు. అప్పుడున్న అటెండర్ వాళ్ళది ఏదో ఇష్యూ అయినట్టుంది, నాకు సంబంధం లేదు అది. దాన్ని మొన్న అతన్ని పిలిపించి అతనితోని నా మీద లెటర్ రాయించి ఆ పీరియడ్వి ఏవో డీటెయిల్స్ కావాలని నన్ను హరాస్ చేస్తున్నాడు. ఈ ఈరోజు కొత్తగా ఇదంతా లెటర్స్ రాపిచ్చి బిహేవియర్ అతను అంతా ర్యాష్గా మాట్లాడతాడు. లేడీస్తో మాట్లాడడానికి కూడా అతనికి అంటే మెంటాలిటీ అంతా ర్యాషే, డిగ్నిటీగా మాట్లాడాడు. పిల్లలకి కూడా అవి ఇవి వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు వచ్చి రెగ్యులర్ స్టాఫ్ మీద కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మీరు, మీరు అవుట్సోర్సింగ్ మీదనే చేయాలి ఏదైనా కంప్లైంట్ చేస్తా అని చెప్తాడు. వాళ్ళకి వాళ్ళకి మాడిఫై చేయించి వాళ్ళతో కంప్లైంట్ రాపిస్తాడు ఉల్టా. ఒకవేళ రాయకపోతే మిమ్మల్ని ఫెయిల్ చేస్తా అని చెప్తాడు. జూనియర్ అసిస్టెంట్స్ ఇద్దరము, అటెండర్స్ ఐదు మంది. ఇతను రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పటి నుంచి మేడం దగ్గర పోయి ఏదో ఒకటి చెప్తుండే. అతనికి మా ఆఫీస్కి సంబంధం లేకున్నా కూడా కావాలని ఆమె దగ్గర చెప్పి ఏదో ఒకటి చేస్తుండే. ఆయన మీద ఆయన మనసులో ఏముందో మాకు అర్థం కాకపోతుండే, ఎందుకంటే ఆయనకి మాకు అటాచ్మెంట్ ఉండకపోతుండే కాబట్టి. ఇతను టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రిన్సిపల్ అయింది కదా ఆ మేడం వెళ్ళిపోయిన తర్వాత, అప్పుడు ఇతనికి మాకు పర్సనల్గా అంటే అఫీషియల్గా మాకు వర్క్స్ ఉంటుండే. అప్పుడు చూసి చూసి ఒక రోజు అన్నాడు అనమాట, ఇది మీరు ఇట్లా చేయాలి, ఇట్లా చేయకపోతే ఆహ్, ఇక్కడ వర్క్ చేయొద్దు అని. అది కూడా నేను ఇప్పటిదాకా ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే అతన్ని కూడా ప్రిన్సిపల్ కాబట్టి మన హ్మ్, ఆహ్, కరెక్ట్‌గా కాదు పరువు పోతే చూద్దాం ఏమన్నా చేంజ్ అయితాడేమో అని కూడా నేను ఇప్పటిదాకా ఎవరికేం చెప్పలేదు ఈ విషయం.
Sir, my name is Srinivasulu, principal of G P W Jogipet, Government Polytechnic for Women Jogipet sir. So ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. మా ఇన్స్టిట్యూట్లో లెటర్ పెట్టాడు సార్. ఆ లెటర్ ఏంటంటే ఆయనకి డ్యూటీ పీరియడ్ కావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు డ్యూటీ సర్టిఫికేట్ కావాలని పెట్టాడు సార్ లెటర్. అయితే ఆ లెటర్ పెట్టడంతో నేనేం చేశానంటే ఆ పీరియడ్లో నేను లేను సార్. నేను టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత వచ్చాను. ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్గా డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో నేను ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్గా తీసు ఛార్జ్ తీసుకున్నాను సార్. అయితే ఆ పీరియడ్ నేను లేను కాబట్టి నేను మా సూపరింటెండెంట్కి మార్క్ చేశాను సార్. అది ఇట్లా ఆ డీటెయిల్స్ ఏమైనా దొరికితే అవి అప్డేట్ చేసి ఇవ్వండి, ఆ సార్కి సబ్మిట్ చేద్దామని చెప్పి ఇచ్చాను సార్. ఇస్తే ఆ సూపరింటెండెంట్ మేడం వచ్చేసి అవుట్సోర్సింగ్ అటెండరు జూనియర్ అసిస్టెంట్ వీరమణికి మార్క్ చేసింది సార్ మా సూపరింటెండెంట్ మేడం. మార్క్ చేస్తే ఆమె వచ్చేసి మా సూపరింటెండెంట్తో గొడవ పెట్టుకొని నానా రకాల ఇది చేసి తర్వాత నా దగ్గరకు వచ్చేసి మళ్ళీ నాతో కూడా గొడవ పెట్టుకొని నా దగ్గర ఉన్న చైర్ని కాలుతో తన్నేసి వెనక్కి, ప్లస్ నేను అటెండర్స్ని పిలిస్తే వాళ్ళని ఈమె ఈమె బిహేవియర్ ఎట్లా ఉంది వీడియో రికార్డ్ చేయండి అని చెప్పేసి అటెండర్స్ని పిలిచి ఫోన్ ఇవ్వబోతుంటే ఈరోజు సార్ ఈరోజు ఆ ఫోన్ లాక్కొని ఫోన్ ఎత్తి కింద వేసి కొట్టింది సార్. కాబట్టి ఈమె చెప్పే అన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్స్ సార్. మీ నుంచి కూడా ఆమె బిహేవియర్ అంటే నేను వచ్చింది ఎయిటీన్ సార్. ఎయిటీన్లో కూడా పాత ప్రిన్సిపాల్తో కూడా ఈమె గొడవలు ఉన్నాయి సార్. మేడం ఉండింది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి, అప్పటి నుంచి మేడంతో కూడా గొడవలు అయినాయి. తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాను సార్. టూ థౌజండ్ ట్వంటీలో మేడం రిటైర్ అయిన తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాను సార్. అయితే అప్పటి నుండి కూడా గొడవలే సార్. అవన్నీ కూడా నా దగ్గర ఒక పెద్ద ఫైల్ ఉంది సార్. ఇదంతా ఈ ఆమె రికార్డ్ ఫైల్ సార్. ఇది ఆమె స్టూడెంట్స్ స్కాలర్షిప్ ఫామ్స్ పోగొడుతుంది సార్. అవన్నీ స్టూడెంట్స్ కంప్లైంట్స్ ఇచ్చారు. ప్లస్ అట్లనే మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా కంప్లైంట్ ఇచ్చారు ఆమె మీద. ఆమె ఆమె అండర్లో పని ఆమె ఎవరైతే డైరెక్ట్ బాస్ ఉంటారో సీనియర్ అసిస్టెంటు, ఆమె కంప్లైంట్ కూడా ఇందులో ఉంది సార్. దానికన్నా ముందు సూపరింటెండెంట్ మేడంతో గొడవ అయ్యి అది కూడా ఒక కమిటీ వేసాం సార్. ఆ కమిటీకి కూడా ఆన్సర్ చేయకుండా వాళ్ళకి కూడా రెగ్యులర్స్గా సమాధానం చెప్పి నేను అవసరం లేదు, నేను ప్రిన్సిపాల్కి చెప్పుకుంటా, మీరెవరు నన్ను అసలు అడగడానికి అనేసి అట్లా చేసింది సార్. తర్వాత కూడా ఇంకా ఆ సీక్వెన్స్ ఆఫ్ కంప్లైంట్స్ కూడా చేసింది సార్. అవన్నీ కూడా బయట అవుట్ అవుటర్స్ అవుట్ సైడర్స్ని తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయించింది సార్.